శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కన్యా రాశి వారికి నవంబర్ పదిహేనో తారీఖున రుజుమార్గంలోకి మారబోతున్న శనిగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ కన్యా రాశి వారికి ప్రస్తుతం శనిగ్రహ అనుగ్రహం మాత్రమే చాలా పుష్కలంగా రావడం జరిగింది గత సుమారుగా రెండు సంవత్సరాలుగా. అయితే ఈ మధ్య కాలంలో ఒక నాలుగైదు నెలలుగా వక్రగమనం పొందడం వల్ల తన యొక్క ప్రభావాన్ని కొంతవరకు ఈ కన్యా రాశి వారి మీద తగ్గినట్టుగానే భావించాలి. ఎందుకంటే ఆరో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు వక్రించి ఐదో భావంలో ఉన్నటువంటి ఫలితాన్ని కూడా ఇవ్వడం వల్ల మరి కన్యా రాశి వారి మీద ఆ ప్రభావం చూపించింది. ఏ విధంగాను ముఖ్యంగా వారు తీసుకునే నిర్ణయాలు కరెక్ట్గా లేకపోవడం, అలాగే వారు షేర్ మార్కెట్లో కానీ ఉద్యోగ విషయాల్లో కానీ తీసుకున్నటువంటి నిర్ణయాలు రాంగ్ అవడం జరిగింది. మరీ ముఖ్యంగా ఏమవుతుందంటే ఎప్పుడైతే సాటర్ను పంచమ భావం మీద తన ప్రభావాన్ని చూపుతుందో తన యొక్క తృతీయ దృష్టితో సప్తమాన్ని చూడడం వల్ల వివాహ ప్రయత్నాలు ముఖ్యంగా ఈ కన్యారాశిలో ఉన్నటువంటి అబ్బాయిలకి చాలా వరకు వివాహ ప్రయత్నాలు ఫెయిల్యూర్ అవుతూ రావడం జరిగింది అన్నమాట. వివాహ సంబంధం దగ్గరికి రావడం, మిస్ అవ్వడం, వాయిదా పడడం, ఈ విధంగా రావడం వల్ల చాలా డిసప్పాయింట్మెంట్లో ఉండడం జరిగింది ఈ రాశిలో ఉన్నటువంటి అమ్మాయిలు అబ్బాయిలు కూడా. దాని తర్వాత ఇప్పుడు ఏమైందంటే మరి మనకి నవంబర్ పదిహేనో తారీఖు నుంచి రుజుమార్గంలోకి శని భగవానుడు మారుతున్నాడు. అంటే ఇప్పుడు కంప్లీట్గా ఈ రాశి వారికి ఆరవ భావ ఫలితాన్ని సంపూర్ణంగా ఇవ్వడం జరుగుతుంది. అంటే సాధారణంగా అందరికీ తెలిసిన విషయమే, శని ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారడానికి రెండున్నర సంవత్సరాలు, మొత్తం రాశి సంచారం రాశి చక్రం సంచారానికి ముప్పై సంవత్సరాలు పడితే కేవలం ఆరు మూడు పదకొండు స్థానాలు మాత్రమే మంచి ఫలితాలు ఇస్తాడు. అటువంటిది ఈ ఆరో స్థానంలో ఈ రాశి వారికి మరి కొద్ది రోజులు మాత్రమే ఈ సంచారం జరగబోతుంది. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అంటే నవంబర్ పదిహేనున డైరెక్టర్ మార్గంలోకి వచ్చి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మరి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే కేవలం నూట ముప్పై నాలుగు రోజుల్లోనే ఈ కన్యా రాశి వారు వారి యొక్క ఉద్యోగ ప్రయత్నాలు, విజయ అవకాశాలు ఏవైనా ఉంటే ఈ సమయంలోనే ప్రయత్నం చేయాలి తప్ప మరి శని భగవానుడు మీకు రాశి మారేడంటే చాలా వరకు మరి ఆ సప్తమ భావంలోకి వచ్చినప్పుడు అటు వృత్తి సంబంధించిన విషయాలు, అటు వివాహ సంబంధించిన విషయాలు, మరి స్థిరాస్తి సంబంధించిన విషయాలు చాలా వరకు ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే శని భగవానుడికి ఒక విచిత్రమైనటువంటి స్థితి ఏంటంటే, తను మంచి భావంలోకి వచ్చినా చెడు భావంలోకి వచ్చినా ఏం చేస్తాడంటే, చెడు భావంలోకి వచ్చాడనుకుందాం, అంటే ఒక ఏదో అష్టమ భావంలోకి వచ్చాడంటే తన ఫలితాన్ని చాలా ఇమీడియట్గా ఇచ్చేడు ఇచ్చేస్తుంటాడు అనమాట, అవమానాలు చికాకులు. అదే ఆరో స్థానం లాంటి శుభస్థానంలోకి వచ్చినప్పుడు చాలా లేటుగా తన ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే జాతకుడికి ఏదన్నా శని భగవానుడు ఇద్దామనుకుంటే అది జాతకుడికి ఎంతవరకు అర్హత ఉంది, మనం ఒకవేళ ఈ పదవి ఇస్తే జాతకుడు ఎంతవరకు దాన్ని నిలబెట్టుకుంటాడు, సద్వినియోగపరుచుకుంటాడు అని ఆలోచించి చివరిలో అంటే తను ఆ రాశి నుంచి విడిచిపోయే ముందు ఆ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. అందువల్ల ఎవరైనా ఈ కన్యా రాశి వారు మరి ఆరో భావంలో శని ఫలితాలు అంటే ఏదన్నా మీరు ఒక గొప్ప ఉద్యోగం కొరకు అంటే ఏదన్నా సివిల్స్ లాంటిదో గ్రూప్ వన్ లాంటిదో కూడా ప్రయత్నం చేస్తున్నా నెంబర్ వన్గా, లేదంటే ఏదన్నా ఒక మంచి ఉద్యోగాన్ని ప్రయత్నం చేస్తుంటే మీకు ఇది ఒక గొప్ప అవకాశం. నవంబర్ పదిహేను నుంచి మరి ఇరవై తొమ్మిది మార్చి ఈ రాబోయే నూట ముప్పై నాలుగు రోజుల్లో ఓ గొప్ప అద్భుతాన్ని ఉద్యోగ విషయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అది మీకు చాలా వరకు జీవితాంతం ఉండే అదృష్టంగా భావించవచ్చు. సో అలాగే మరి మూడవ స్థానం మూడవ దృష్టితో అష్టమాన్ని వీక్షిస్తుంటాడు. అంటే ఒక విధంగా ఇది న్యూట్రల్ అవుతుందన్నమాట. అది మూడవ దృష్టి వ్యతిరేక దృష్టి, అష్టమ భావం వ్యతిరేక దృష్టి అవటం వల్ల అది మీకు ఒక న్యూట్రల్గా మారి ఒక అద్భుతమైనటువంటి మార్పుని ఇవ్వబోతుందన్నమాట. అంటే మీరు ఇప్పుడు ఏదో చిన్న చితకైతే ఉద్యోగం చేస్తుంటారు, సడన్గా గొప్ప ఉద్యోగం రావడం వల్ల ఆటోమేటిక్గా మీ యొక్క స్టేటస్, హోదా ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. పాత ఉద్యోగాన్ని విడిచిపెట్టడం కూడా జరుగుతుంటుంది. సో ఆ విధంగా అది జరుగుతుంది. మళ్ళా మీకు పన్నెండవ భావాన్ని కూడా వీక్షిస్తున్నాడు. ఇది కూడా మీకు ఆటోమేటిక్గా చేంజ్ చెప్తూ ఉంది. కాబట్టి మరి ఏదైనా ఈ రాశివారు అదృష్టం మరి మీకు రాబోయే నవంబర్ పదిహేను నుంచి ఇరవై తొమ్మిది మార్చిలో రాబోతుంది. కాబట్టి ఏదైనా కొంత తొందరపడి శనిగ్రహ అనుగ్రహానికి మీరు పాటుపడితే మీ యొక్క ఫలితాన్ని శని రాశి మారిపోయే లోపల ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఏమైనా కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, దీర్ఘకాలిక రుణాలు, అప్పులు, లేదంటే అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా ఇవన్నీ కూడా మీకు రాబోయే నాలుగు నెలలు అంటే నవంబరు, డిసెంబరు, అలాగే ఈ మార్చి ఇరవై తొమ్మిది లోపల అన్ని రకాల ఇబ్బందుల నుంచి, కోర్టు సమస్యల నుంచి, ఈవెన్ మీకు జైలు శిక్ష లాంటిది ఏదైనా ఉన్నా కూడా దాని నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి. ఏ రాసుల వారికైనా శని భగవానుడు అనుగ్రహించిన ఆగ్రహించిన అది జాతకుడి యొక్క ప్రవర్తన మీద, అతని నడవడిక మీద, అతను చేస్తున్నటువంటి పనుల మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఎంత దుస్థానంలోకి వచ్చినా జాతకుడు తగు క్రమశిక్షణతో వ్యవహరించడం వల్ల శని భగవానుడు పాజిటివ్గా మారి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. చాలామంది రాజకీయ నాయకులు, ప్రధానులు, ముఖ్యమంత్రులు కూడా ఏలినాటి శనిలోనే ముఖ్యమంత్రులుగా, ప్రధానమంత్రులుగా రావడం జరిగింది. శని పదవి ఇవ్వటానికి కానీ వివాహానికి కానీ ఎప్పుడు కూడా అడ్డైతే పడ్డు. మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలను బట్టి, క్రమశిక్షణ బట్టి ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రస్తుతం ఈ శని యొక్క ఇబ్బందులు ఎదుర్కొంటున్నవారు అంటే ఎటువంటి ఇబ్బందులు? ఆర్థిక దారిద్ర్యం, కుటుంబ సభ్యుల నుంచి వ్యతిరేకత, వ్యసనాలు, ఇతర మీద ఇతరుల ఆస్తి మీద వ్యామోహం పెంచుకోవడం, స్త్రీలను వేధించడం, ఇవన్నీ కూడా శని యొక్క లక్షణాలు. అంటే అనేక ఉంటాయి, ఇందులో కొన్ని. వాటి నుంచి బయటపడాలంటే ఇప్పుడు ఇది ఒక అద్భుత అవకాశం మనకి రేపు రాబోతున్నటువంటి కార్తీక మాసం. మీరు ఎవరైనా సరే, కొత్త వారైనా సరే, పాత వారైనా సరే, బాగా ఇబ్బందులు పడుతున్నవారు స్వామి అయ్యప్ప దీక్ష తీసుకోవడం వల్ల నలభై ఒక్క రోజులు విధి విధానంగా సంపూర్ణంగా గురువు చెప్పినట్టు నడుచుకోవడం వల్ల కంప్లీట్గా మీకు దీక్ష స్వీకరించి పూర్తయ్యే లోపల హండ్రెడ్ పర్సెంట్ శని మీకు అనుకూలంగా మారి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది నెంబర్ వన్. ఇక విద్యార్థులు లాంటి వాళ్ళు ఎవరైనా సరే కంపల్సరిగా బిఫోర్ సన్ రైజ్, సూర్యోదయానికి ముందుగానే లెగిసి కేవలం ఒక ముప్పై ఐదు నుంచి నలభై ఐదు నిమిషాల వరకు వాకింగో స్కిప్పింగో ఏదో ఒక శరీరాన్ని వ్యాయామం రూపంలో చేర్చడం, అలాగే సూర్యోదయం అయిన తర్వాత సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల కంపల్సరిగా జాతకుడు క్రమశిక్షణతో మెలగడం వల్ల కంప్లీట్గా అతనికి మంచి విద్య, మంచి నడవడిక రావడం జరుగుతూ ఉంటుంది. ఇది కూడా శని యొక్క రెమెడీ అవుతూ ఉంటుంది అన్నమాట. అది ఎక్కువగా వాకింగు, రన్నింగు చేయడం వల్ల. మరి దాని తర్వాత ఏంటంటే వృద్ధుల్ని మీ కుటుంబంలో ఎవరైనా వయసు పడిన వారు, వృద్ధులు, నానమ్మలు, తాతయ్యలు ఉంటే వాళ్ళని కనీసం రోజు ఒకసారి పలకరించి పరామర్శించి వారికి ఏవైనా తినడానికి ఏమైనా కావాలా, లేదంటే ఏమైనా మందులు అవసరం ఉన్నాయా అని చూసి అవి ఒక్కసారి వాళ్ళకి సహకరించడం మంచిది. అలాగే ఇంట్లో పెద్దవారు లేనప్పుడు ఏదైనా ఒక అనాథాశ్రమం కానీ వృద్ధాశ్రమం కానీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వృద్ధులని సేవ చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ యొక్క శని యొక్క ప్రభావం తగ్గి అనుకూల పరిస్థితులు ఏర్పడుతుంది. చాలా సందర్భాల్లో నూటికి నూరు పాళ్ళు సక్సెస్ఫుల్ రెమెడీ ఏంటంటే, మీకు చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్న సొంత గృహం ఏర్పడడం లేదు అనుకుందాం. అలాగే మీ యొక్క వాహనాలు తరచూ రిపేర్ అవుతున్నాయి, ఇబ్బంది పెడుతున్నాయి అనుకున్న వాళ్ళు, ముఖ్యంగా గృహం గృహయోగం కావాలనుకున్న వాళ్ళు మీ అవకాశాన్ని బట్టి ఏదైనా అనాథాశ్రమం, వృద్ధాశ్రమం అంటే ముసలి వాళ్ళు ఉన్న ప్రాంతానికి వెళ్ళి, మరి ఎలాగ రాబోయేది చలికాలం కాబట్టి వాళ్ళు కప్పుకోవడానికి ఏమైనా ఒక చక్కని దుప్పటి, వాళ్ళకి ఏమైనా నిత్యావసరంగా ఉపయోగించే మందులు కొన్ని డొనేట్ చేయడం వల్ల మీరు చూడండి, ఒక్కసారి చేసి చూడండి, మళ్ళా అతి తొందరలోనే మీకు సొంత గృహం ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే మరి బాగా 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 ఇబ్బందులు పడుతున్నవారు ఒక శనివారం రోజు నవగ్రహాల ఆలయంలో, అంటే శని భగవానుడి యొక్క దేవాలయం కొన్ని ఉంటాయి, లేని వాళ్ళు శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో శని భగవానుడికి తైలాభిషేకం జరిపించి, అంటే మన నవగ్రహాలన్నిటికీ పూజించాలి, దాని తర్వాత పర్టికులర్గా శని భగవాన్ని పూజించాలి. అది అయిపోయిన తర్వాత అదే దేవాలయంలో ఉన్నటువంటి శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల శివుని యొక్క అనుగ్రహంతో శనిగ్రహ అనుగ్రహాన్ని కూడా పొందే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు కూడా నవగ్రహాలకి మనం పూజ చేసినప్పుడు, ఎస్పెషల్లీ శని భగవానుడికి పూజ చేసినప్పుడు సూర్యోదయానికి ముందుగానే చేయడం వల్లే ఆ ఫలితం చాలా ఎక్కువగా రావడం జరుగుతుంటుంది. ఏ రోజైతే మీరు నవగ్రహాలకి శని భగవానికి తైలాభిషేకం ఈ నువ్వులతో అర్చన చేస్తారో ఆ రోజంతా కూడా మీరు కంపల్సరిగా నూనెతో చేసిన పదార్థాలు, నూనె కాదు, నెయ్యి కాదు, డాల్డా కాదు, ఏ విధంగా కూడా అటువంటి తినకుండా కేవలం తాలింపు పెట్టని వస్తువులు, ఫ్రూట్స్ లాంటివి తినడం, ఆ రోజు మీరు బ్రహ్మచర్యం పాటించడం, భూమి మీద పడుకోవడం, ఎటువంటి మత్తు పదార్థాలకి అలవాట్లకి అబద్ధాలు చెప్పకుండా ఆ శనివారం రోజు ఏ రోజైతే చేస్తారో ఆ రోజు చేయడం వల్ల కంపల్సరిగా మీకు దాని నుంచి శని భగవాను ఇబ్బంది నుంచి బయటపడతారు. అయితే ఏదో మొక్కుబడిగా ఒక రోజు చేసామంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. స్వామికి ఎనిమిదో సంఖ్య ఇష్టం కాబట్టి మీరు ఎనిమిది శనివారాలు ఈ విధంగా చేసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి ఫలితం రావడం జరుగుతుంది. స్వస్తి.